ఇవాళ రేవంత్ రెడ్డి గారు, మీరు మల్కాజిగిరి పార్లమెంట్లో ఏ విధంగా అడుగు పెడతారో మేము చూస్తాం. ఎందుకంటే మీరు కొడంగల్లో నిన్ను ఓడగొట్టి పంపిస్తే ఇలా మల్కాజిగిరి ప్రజలు నిన్ను ఆదరించి నిన్న గెలిపించినారు. అయినా కూడా 2020లో అకాల వర్షాలు వచ్చి మొత్తం మల్కాజిగిరి పార్లమెంట్ మొత్తం మునిగిపోతే కూడా కనీసం ఏనాడు కూడా నువ్వు పట్టించుకోలేవు. ఇవాళ మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పి ఇవాళ నువ్వు ప్రజల్లో ఒక స్టంట్ క్రియేట్ చేయాలని చెప్పి ఇవాళ వచ్చినావు. బీజేపీ నేతలతోని, ప్రధానమంత్రితో కానీ, కేంద్ర మంత్రులతో కానీ ఎంతో మందితో మీరు కలిసినారు. నితిన్ గడ్కరీ గారిని కూడా మీరు కలిసినారు. కనీసం ఉప్పల్ నియోజకవర్గంలోని ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులు ఆలస్యమై ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్య గురించి ఏ రోజైనా అడిగినారా? గురించి ఏ రోజైనా చెప్పినారా? డిగ్రీ కళాశాల మంజూరు అయ్యి భవనం కట్టడానికి స్థలం దొరకక ప్రజలు పోయి, విద్యార్థులు పోయి ఉప్పల్లో బస్ స్టాప్ దగ్గర ఆ మార్కెట్ యార్డ్లో చదువుకుంటున్నారు. మీ కార్పొరేటర్ వచ్చి మీకు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చింది స్థలం కేటాయించాలని. కనీసం చిత్తశుద్ధి ఉంటే మీరు ఇక్కడ ఎంపీ కూడా పనిచేసినారు కాబట్టి ఏ రోజన్నా అధికారులకు ఆదేశాలు ఇచ్చారా ఉప్పల్లో ఒక డిగ్రీ కాలేజ్ కట్టడానికి స్థలం చూడమని చెప్పి? ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మీరు ఇవాళ ఉప్పల్ నియోజకవర్గానికి వస్తున్నారు? బెంగళూరులోని ఆర్ఆర్ నగర్లో, కర్ణాటకలో మీ ప్రభుత్వమే ఉంది కదా, బెంగళూరులోని ఆర్ఆర్ నగర్లో వాటర్ క్రైసిస్ ప్రాబ్లం వచ్చి లైన్లో నించొని వాటర్ లేకుండా ఇబ్బంది పెడుతున్నారు. మాకు భయం అవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే రోజులలో నువ్వు కొలువులు ఇస్తావో లేదో తెలియదు కానీ కరువు వస్తుందేమో అని భయం అవుతుంది. ఈ ఆరు గ్యారెంటీలు కూడా ఇంప్లిమెంట్ చేయాలా, ఎల్ఆర్ఎస్ కూడా నువ్వు ఫ్రీ చేయాలా బిడ్డ. ఇవాళ ఉప్పల్ నియోజకవర్గానికి నువ్వు ఏ రోజు కనీసం పట్టించుకోలేవు. ఉప్పల్ నియోజకవర్గానికి ఎట్లొస్తావో రా బిడ్డ. ఇవాళ కంపల్సరీ నేను బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిన్ను అడ్డుకుంటాము.